కోబ్రానే అవినాష్ క్లాంపు తీసుకో.
దీన్ని అడుగు. రెండింటి వదన ఒకటి చాలు. ఒకటి కొంచెం చాలా సీరియస్.
ముందు
అది చూస్తున్నా చూస్తున్నా, అది దొరకదు క్లాంపుకు, అందుకొరకు నడుము లావునతో వస్తే బాగానే.
ఏం లే కానీ కింద ఎలకల బొక్కలు అవి ఉన్నాయి.
అదే
ఏమొస్తుంది ఏమొస్తుంది పట్టుకో.
పరిగెద్దా
ఎస్రాడు.
దగ్గరికి వెళ్ళి. నమస్తే అండి. ఇది అయితే మనకి ఇక్కడ ఒక నాటుకోళ్ళ షెడ్ ఉంది. ఈ షెడ్ దగ్గరికి ఆ గుడ్లు పెడితే గుడ్లు తినడానికి పాము వచ్చింది, నాగుపాము ఇక్కడికి మహేష్ వాళ్ళ ఇంటికాడ. అయితే ఆ డాగ్స్ చూడు, పామును ఆ కుక్కలు ఆపేసినాయి అనమాట. ఆపేసిండ్రు వాళ్ళ మహేష్ వాళ్ళు ఎందుకో డాగ్స్ అడుస్తున్నాయని చెప్పేసి దగ్గరికి పోయేసరికి నాగుపాము ఉంది. ఆమె కూడా బాగా భయపడ్డది. ఇప్పుడైతే ఈ నాగుపాము అయితే చెట్టు మీద అయితే ఉంది. దీన్ని అయితే మనం తీసే పని అయితే చేస్తున్నాం. సో ఇది ఎంత తీగలు చుట్టుకొని పోయింది, ఎట్లకెళ్ళి తీయాలో కూడా అర్థమవుతలేదు. ఇది పాము అటు చూస్తే కుక్కలు, రెండింటి మధ్యలో నేనున్నా.
అన్న ఇంకోటి లేదా?
అది ఎసరాడు ఉండే కదా ఇటు బాబు పాము చూపేద్దురా అవినాష్, ఇట్రా
ఇంకో దూరం వచ్చింది.
జాగ్రత్త జాగ్రత్త, కింద ముళ్ళు ఉండేది.
ముళ్ళ కట్టకి దానికి వేసినాయి
అవునవును అదే చూస్తున్నా, తీగ తీగ ఉంది అంత. పాము అయితే నన్ను గరవాలనే ట్రై చేస్తున్నా, చూడు ఉరుకుతుంది అదంతా కాటేలే.
కట్ చేసి పడేయాలి. చాలా కట్ చేసి మళ్ళీ వస్తుంది.
వేర్ల కాడికి తీసేయాలి. ఓహో ఇప్పుడు ఈ కుక్క చూడు, లూసి క్యాచ్.
లూసీ
ఏయ్
ఏ పట్టుకో, అన్ని దూరం పట్టుకో, కట్టి పట్టుకో, అన్ని పట్టుకో.
లూసీ, ఏయ్ దాదా.
దాన్ని ఏమనొద్దండి, అది ట్రై చేయాలి. అంటే ఎట్లా మనకు ఈ పాములను అవి ఇంటి దగ్గర కుక్కలను పెంచుకుంటే ఏం చేస్తాయి అనేది మనకు చాలా మందికి తెలియాలి కదా.
దాన్ని ఎక్కువ అరిపేయద్దు, పట్టుకో రాగుద్రా.
వారం రెండిట్లోనే
అది కడుపుతోటి ఉంది, దాన్ని సతాయిస్తారా?
అరే అర్థం చేసా.
ఇగో మనుషులు ఎవరు పడకుండా.
రికీ చూ.
నమస్తే అండి, చూసిండు కదా, ఇది మహేష్ అని చెప్పేసి మా మిత్రుడు. వాళ్ళ ఇంటి దగ్గరికి నాగుపాము వస్తే అతను పెంచుకున్నటువంటి రెండు డాగ్స్, దీనిని ఏ బ్రీడ్ అంటారు? ఇవి డాబర్మ్యాన్స్, రెండు బ్రీడ్స్ అనమాట ఇవి.
డాబర్ మ్యాన్.
అంటే ఇవి ఒక పామును కాదు, ఇంటి ఓనర్కి చాలా రక్షణ ఇస్తాయి అనమాట. ఇటు దొంగలు కానివ్వండి, ఇటు వీళ్ళు పెంచుకున్నటువంటి కోళ్ళను అటాక్ చేసేటువంటి పిల్లులను కానివ్వండి, మరి మన మామూలుగా ఊర్లో ఉండేటువంటి డాగ్స్ ఉంటాయి కదా, అవి వాటిని కానివ్వండి, ఇలాంటి విషపురుగులను కూడా పాములు వచ్చినప్పుడు అవి అటాక్ చేస్తాయి అనమాట. చూస్తున్నారు కదా డాగ్స్కి, చూస్తున్నారు కదా డాగ్స్ బాగా విశ్వాసం అనమాట. ఒకటి కూడా ఒక దాని మీద డిఫెండ్ అంటే పాముకు కూడా డాగ్స్ అంటే భయము, పాము అంటే కూడా డాగ్స్ కూడా భయం. ఎందుకంటే ఈ నాగుపాము ఇట్లా బయట చేస్తే ఎంత పెద్ద కుక్కలైనా చనిపోతాయి. అంటే మామూలుగా అడవిలో ఉన్నటువంటి ఏనుగైనా కూడా ఈ నాగుపాము బయట చేస్తే చచ్చిపోతాయి. అంటే ఇవన్నీ వాటికి కూడా తెలుసు అనమాట, ఏం చేస్తే ఏవి అనేది. వాటి విష సర్పాలను, తర్వాత విష సహిత సర్పాలను కూడా ఎనిమల్స్ అన్నీ గుర్తుపడతాయి అనమాట. గుర్తుపడతాయి అంటే విష సర్పం అంటే చాలా జాగ్రత్తగా వెనకల టేల్ భాగం అంటే తోక భాగం ఉంది కదా, ఆ తోక భాగంతోన అటాక్ చేసి వాడి పాములను చంపే ప్లాన్ చేస్తాయన్నమాట. అదే విషం లేని పాము అయితేనేమో డైరెక్ట్గా తలను కొరికి చంపేస్తాయి. వదులు.
లూసీ, రిక్కీ అనే డాగ్స్ ఉన్నాయి. దానికి రోజు మేము వాష్రూమ్కి బయటికి వదులుతుంటిమి. అయితే ఈరోజు యథావిధిగా దానిలను టైంకి వచ్చినాక కూడా కట్టేయలేదు, అట్లాగే వదిలేసినాము. అయితే కొద్దిసేపటి క్రితము ఇక్కడ నుంచి గొర్రెలు పోయినాయి. ఆ గొర్రెలు పోతుంటే చాలా అరుస్తుంటాయి యథావిధిగా. కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువ గట్టిగా అరవడంతో మా బాబుకుండి చాలా ఎక్కువ అరుస్తున్నాయి, నాన్న చూడిపోయేందో చాలా దూరం నుంచి చూడు అని కూడా చెప్పిన. ఎందుకో నాకు డౌట్ అనిపించి వాడు ఆ గేట్ దగ్గర నుంచే చూసి, లూసీ చాలా గట్టిగా అరుస్తుందమ్మా, నువ్వు బయటికి రా, ఇక్కడ పాము ఉంది అని చెప్పడంతో నేను బయటికి వస్తే ఈ కోబ్రా స్నేక్ అనేది ఉండింది. అక్కడ నుంచి ఇక్కడికి రావడంతో మా లూసీ దాన్ని అటాక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ రానియకుండా ఆపేసింది, మా కోళ్ళ దగ్గరికి కూడా రానియకుండా ఆపేసింది.
వెంటనే నేను ఫస్ట్ సాగర్ స్నేక్ అనే అతనికి నేను కాల్ చేశాను. వెంబడే ఇక్కడ వెంబడే ఫోన్ చేసడంతో వెంబడే వచ్చేసాడు. వచ్చి
చేసిన వెంటనే వచ్చి ఆ పామును పట్టుకోవడం జరిగింది. మా కుక్కలని అండ్ పాముల కోళ్ళని కాపాడడం జరిగింది. సర్వీస్ చాలా బాగుంది మాకు. ఇప్పటికీ ఇది 3 టైం మూడోసారి, ఇది మూడోసారి వస్తే కూడా వచ్చి బాగా ఫోన్ చేసిన వెంటనే వస్తున్నాడు. అంత 5 మినిట్స్ లోపలనే వచ్చేస్తున్నాడు అన్న. మాకు సర్వీస్ చాలా బాగుంది.
అవునండి.
అరే బన్నీ, ఇక్కడ గుడ్డు పెట్టి పుంజు అలా కొడుతుందిరా గుడ్డును. ఈ గుడ్డుది ఆ నుంచి గుడ్డుది తీసి కుక్కల కన్నా వస్తే మట్టిలో వేస్ట్ అయిపోతాయి. పెట్టిన పుంజు అలా కొట్టింది చూడు.